అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో కొత్త పెన్షన్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి, అసలు మనం కొత్తగా పెన్షన్ గతంలో అప్లై అయితే చేసాం, ఇంతవరకు ఆ పెన్షన్ అయితే రాలేదు. ఆ పెన్షన్ ఎలిజిబుల్లో ఉందా, రిజెక్ట్ అయిందా, ఏంటి దాని స్టేటస్ ఏంటి, ఎలా తెలుసుకోవాలనే విషయం వీడియో ద్వారా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ పెన్షన్ స్టేటస్ తెలుసుకోవడానికి మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఎవరిని అడగవలసిన అవసరం లేదు. మీరు మీ మొబైల్లో సొంతంగా మీరు తెలుసుకోవచ్చు. కొత్త పెన్షన్ స్టేటస్ తెలుసుకోవడానికి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా మనకి ఈ పేజ్కి అయితే వచ్చేస్తాం. ఇక్కడ పేజ్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ అనే దగ్గర ఎంటర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఈ సెర్చ్ బాక్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఆ పెన్షనర్ యొక్క స్టేటస్ అయితే మనకు తెలుస్తుంది. తర్వాత క్యాప్చా యాస్టీజ్గా ఏ విధంగా ఉందో ఆ క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఒకవేళ ఈ క్యాప్చా మీకు అర్థం కాలేదనుకోండి, మీరు ఇక్కడ రీఫ్రెష్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కొత్త క్యాప్చా వస్తుంది. మీకు అర్థమైన క్యాప్చా వచ్చిన వరకు రీఫ్రెష్ చేయండి, ఏం ప్రాబ్లం లేదు. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఆ పెన్షనర్ యొక్క డీటెయిల్స్ అయితే ఈ విధంగా కనిపిస్తాయండి. పెన్షన్ అప్రూవల్లో ఉంది, చూడండి, పెన్షన్ అప్రూవల్లో ఉంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆ ఆధార్ నెంబర్తో ఏ ఏ సేవలు, ఏ ఏ సర్వీసెస్ చేసామో అన్ని సర్వీసెస్ కూడా కనిపిస్తాయి. అంటే క్యాస్ట్, ఇన్కమ్ కొత్తగా మనం పెట్టుకుంటాం కదా, దాని స్టేటస్ చెక్ చేసుకోవాలన్నా సేమ్ ప్రాసెస్. ఆ బాక్స్లో మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మన యొక్క క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ ఏదైనా సరే దాని యొక్క స్టేటస్ ఏంటి, అప్రూవల్లో ఉందా, రిజెక్ట్ అయిందా అనే విషయాలు అయితే తెలుసుకోవచ్చు. ఓకేనండి, ఇదండి ప్రాసెస్. కొత్తగా పెన్షన్స్ ఇప్పుడు అప్లై చేయడానికి అయితే అవకాశం అయితే ఇవ్వలేదు. అవకాశం ఇచ్చిన వెంటనే త్వరలో ఇస్తారు. ఇచ్చిన వెంటనే మీకు తెలియపరుస్తాను, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా నేను చెప్తాను. కాబట్టి నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే, గతంలో కొత్తగా అప్లై చేసామండి పెన్షను, ఇంతవరకు రాలేదు, ఫ్యూచర్లో వస్తుందా రాదా, లేక మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలని అడుగుతున్నారు చాలామంది. వారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. అంటే కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ప్రజెంట్ లేదండి. ఎవరైతే గతంలో కొత్తగా అప్లై చేసుకున్నారో పెన్షను వారికి 100% అయితే వస్తుంది. ఒకవేళ అలా ఏమైనా కొత్తగా అప్లై చేయాలి అనే అప్డేట్ వస్తే మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. ఓకే అండి, thank you for watching.